స్కూల్కి స్నాక్స్ బాక్స్లోకి పిల్లలకి హెల్దీ అండ్ టేస్టీగా ఒకరోజు ఈ శనా టిక్కీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికైతే ముందు రోజు నైట్ శనగల్ని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ శుభ్రంగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో శనగలు అలానే బంగాళదుంపని పీల్ ఆఫ్ చేసి వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని 6 నుంచి 7 విజిల్స్ వచ్చే వరకు శనగలు మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్, ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా ఉడికించుకున్న శనగలు అలానే బంగాళదుంపలు వాటర్ రాకుండా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేయండి. మీ పిల్లలకి లేదా మీకు టేస్ట్కి సరిపడా స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర అలానే కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ శనగలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కొద్దిగా చాట్ మసాలా, దాంతోపాటు కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని ఇలా హ్యాండ్తో క్రష్ చేసి వేస్తున్నాను. జీలకర్ర, చాట్ మసాలా ఆప్షనల్, మీరు కావాలి అంటే స్కిప్ చేయండి, లేదు అంటే యాడ్ చేసుకోండి. సో అన్నీ వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా హ్యాండ్ ప్రెషర్ పెడుతూ మ్యాష్ చేసుకోవాలి. మీకు ఆనియన్స్ అంతా వేసి మ్యాష్ చేసుకున్న తర్వాత బైండింగ్ కోసము 2 టీ స్పూన్స్ వరకు శనగపిండి వేస్తున్నాను. శనగపిండి బదులుగా మీరు కార్న్ఫ్లోర్ ఆరు వరిపిండి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే బైండింగ్ బాగా ఉంటుందని చెప్పేసి శనగపిండి వేసి బాగా మెత్తగా మ్యాష్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. కట్లెట్, టిక్కీ, టిక్కా ఏ పేరైనా పెట్టుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో 2 హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకొని కావాల్సినంత క్వాంటిటీ పిండి ముద్దను తీసుకొని ఇలా హ్యాండ్ పైనే మనం చూడండి ఇట్లా టిక్కాలాగా చేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ లో ఫ్లేమ్లో ప్యాన్ని హీట్ చేస్తున్నాను. సో ఆ ప్యాన్ హీట్ అవుతుంది కదా, ఒకసారి బ్రష్తో ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని చేసుకున్న టిక్కాస్ అన్నిటినీ వన్ ఆఫ్టర్ వన్ నేను అలా అరేంజ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే deep fry or shallow fry ఏదైనా చేసుకోవచ్చు. ఆల్రెడీ అవి మంచిగా బాయిల్ అయ్యాయి కాబట్టి శనగలు మనకి ఇలా ప్యాన్ ఫ్రై కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువగా తీసుకోదు. ప్రాసెస్ అంతటికి 10 to 15 minutes పడుతుంది, ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే త్వరగా మాడిపోకుండా క్రిస్ప్గా వస్తుంది 2 సైడ్స్. సో నేను పైన కొంచెం టాపింగ్ లాగా నువ్వులు యాడ్ చేస్తున్నాను, మీకు పిల్లలకి అట్రాక్ట్ కనిపించి ఈజీగా తింటారు అని చెప్పేసి. చాలా మంచి ప్రోటీన్ స్నాక్ ఇది, ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వచ్చింది. Thank you for watching. Please do subscribe.